మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావటం చాలా సంస్కరణలు ప్రకటించడం జరిగింది కొండేపురి యొక్క ప్రజలు అందరి ఆశిస్తులు నాయకులందరి యొక్క చొరవ ముఖ్యంగా మా సత్య అందరి యొక్క ఆశిస్తులతోటి నేను మళ్ళీ మూడవసారి కొండేపురికి గెలవటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దార్శనికుడు ఒక పరిపాలనా దక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో స్థానం సంపాదించుకోవడం పూర్వజన్మ జన్మ సుకృతంగా అదృష్టంగా భావిస్తూ ఈ రోజు నేను ఒకటే చెప్తా ఉన్నా చెప్పిన దాని ప్రకారం ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద సంతకం నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించే ఫైల్ మీద సంతకం ఏదైతే చెప్పినట్టే సామాజిక భద్రత పెన్షన్లు మేము మూడు నెలల ముందు నుంచి ఇస్తామని చెప్పామో అప్పటి నుంచి రేపు నెలలో ఏడు వేల రూపాయలు పంపిణీ చేసేటువంటి సాధారణ మీద సంతకాలు పెట్టడం జరిగింది మా ప్రభుత్వం విడతల వారి ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని అభివృద్ధిని కోరుకునే ప్రభుత్వాన్ని సిద్ధశుద్ధి చూపించాం శాంతి భద్రతలో అద్భుతప ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి ఐదు రోజుల్లోనే శాంతి భద్రత కంట్రోల్ చేయగలిగా ఉంటే ఇది మా నాయకుడి సత్తాన్ని చేస్తా ఉన్నా ఈ రోజున చాలా సవాళ్ళు ఉన్నాయి రాష్ట్రం అప్పుల్లో ఉంది వీటన్నిటి మీద శ్వేతపత్రాల త్వరలో విడుదల చేయబోతున్నాం అంతేకాకుండా రేపు అసెంబ్లీలో పలు కీలక బిల్లులు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టబోతున్నా విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం మన జిల్లా విషయంకొస్తే వస్తే ఎన్నికల ప్రజలు మేము చెప్పినటువంటిగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసేదని కంకణం పట్టున్నాం ఏదైతే జల ప్రాజెక్టు నీటి శిపాల ప్రాజెక్టు నిర్లక్ష్యం గురయో వాటి అన్నిటి పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం సంగమేశ్వరం కావచ్చు గుళ్ళకమ్మ కావచ్చు మిగిలిన పథకాలను కూడా మేము నాంది చేస్తాం పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు జిల్లాలో ఇసుక దోపిడీ వీటన్నిటి కూడా అడ్డుకట్ట వేసేట పరిస్థితులు ఉంది అని చెప్పేసి మైనింగ్ ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో వాళ్ళందరూ మంచి రోజులు వచ్చాయి ఈరోజు మైనింగ్ మీద దాడులు వాళ్ళ మీద ఇబ్బందులు రాయల్టీ అరాచక జే ట్యాక్స్లు వీటన్నిటికీ విముక్తి కలిగింది జిల్లా ఆదాయాన్ని పెంచే విధంగా ఉన్నాం అదేవిధంగా ఏదైతే స్కూళ్ళల్లో పాఠశాలల్లో వాళ్ళు చేసిన విలీనాన్ని మేము తిరిగి రద్దు చేసి ఎస్సీ ఎస్టీ కాలనీలో పాఠశాల తెరిపిస్తాం తెలియజేసుకుంటూ మీకు మాట సింగరాయకొండలోని సోమనాథిపల్లి ఎస్టీ కాలనీలో మూత వేసిన పాఠశాలలో నిన్ననే తెరిపించారని చెప్పేసి ఎన్నికల ప్రజల ప్రశ్నించారని చెప్పారు మా విద్యాశాఖ మంత్రి మా లోకేష్ బాబు గారు కూడా చొరవ చూపించారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను ఇందులో పూర్తి చేయడంలో ఆ సైట్ని పూర్తి చేయడంలో మా సత్య గారి మీద దాతలు కూడా చొరవ తీసుకున్నారని నేను తెలియజేస్తున్నాం విద్యను మేము పేదలకు అందించే వాళ్ళం కానీ వాళ్ళలాగా దూరం చేసే వ్యక్తులకు కాదు ఇంకోటి నాకున్నటువంటి శాఖ సాంఘిక సంక్షేమం అదేవిధంగా సచివాలయాలు వృద్ధులు వికలాంగుల సేవ సేవ చేసే అదృష్టాన్ని వారందరికీ మంచిగా చూసేదానికి మాకు ఈ అవకాశాన్ని భగవంతుడు కల్పించాడని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఏదైతే మా నాయకుడు నా మీద నమ్మకంగా పెట్టేటువంటి ఈ బాధ్యతల్ని నిర్వర్తిస్తారని అమ్మవారికి భగవంతుని కోరుకుంటూ తప్పకుసరిగా మంచి నాకు సచివాలయాలు వార్డు వాలంటీర్లు ప్రకటించిన వెంటనే నా ఫోన్ మెయిల్స్ మొత్తం నిండిపోయినాయి నా ఫోను నా వాట్సాప్ నిండిపోయినాయి మమ్మల్ని బలవంతంగా రాజీనామాలు చేశారు మా జీవితాలు తాడుకున్నారని చెప్పేసి నాకు వాట్సాప్లో మెయిల్స్ వస్తామని దాన్ని బట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి ప్రస్తుతం వాళ్ళు మేము కొనసాగిస్తున్నాం మేము ఇంటి వద్దనే ఒకటో తారీఖు పెన్షన్లు పంపిణీ చేస్తాం రేపు ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు పెన్షన్లు పంపిణీ చేస్తాం వికలాంగులకైతే మేము తొమ్మిది పదిహేను వేల రూపాయలు పంపిణీ చేయబడతాను నూటకి నూరు శాతం వివరంగా పదివేలు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ఒకటి పదిహేను రూపాయలు పెన్షన్ మేము మంజూరు చేయబడతం తెలియజేసుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం మా చానల్ని సబ్స్క్రైబ్ చేయండి